Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి మష్రూమ్ ఫ్రై ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ ఫ్రై వచ్చేసి చికెన్ మటన్ ఎంత Taste ఉంటుందో అదే Taste ఉంటుంది. ఇది పప్పన్నం, రసమన్నం, పచ్చడన్నం ఎందులోకైనా నంచుకొని తినడానికి సూపర్గా ఉంటుందండి. అలా అన్నంలోకే కాదండి, చపాతీ, పుల్కా, పరోటా దేంతో అయినా తినొచ్చు. ఇంట్లో ఏ కూర లేదనుకోండి, ఈ ఫ్రై ఉంటే చాలు, అన్నం మొత్తం తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా మష్రూమ్స్ తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే వీటిపైన మట్టి ఎక్కువగా ఉంటుంది. ఇవి వచ్చేసి మార్కెట్ బాక్సులు లెక్క నమ్ముతారండి. ఒక బాక్స్ వచ్చేసి అరకిలో ఉంటాయి. వీటిపైన ఒక లేయర్ లాగా ఉంటుందండి. ఆ లేయర్ అనేది గోరుతో నేను వీడియోలో చూపించిన విధంగా అన్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. ఆల్రెడీ నేను వాటిపైన ఉండే లేయర్ అంతా తీసేసానండి. ఎలా తీసుకోవాలనేది మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా తీసేయాలి. నేనైతే ఆల్రెడీ తీసేసాను. ఇలా తీసిన ఈ మష్రూమ్స్ని బాగా శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని అందులో ఒక అర స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు వేసి ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. చూసారు కదా, ఇలా మరగాలి. ఇప్పుడు స్టవ్ ఆపి ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం చూడండి, ఈ మష్రూమ్స్ వేసేసి బాగా ఈ నీళ్ళల్లో 2-3 సార్లు గరిటతో కలుపుకోవాలి. అలా కలపడం వల్ల దీనిపైన ఇంకా ఏమన్నా డస్ట్ ఉంటే నీట్గా పోతాయండి. కాబట్టి ఈ విధంగా కలపాలి. ఇవి వేడి నీళ్ళు కాబట్టి చేత్తో కలపలేమండి, గరిటతోనే బాగా 2-3 సార్లు అటు ఇటు తిప్పి ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మష్రూమ్స్ అన్నీ ప్లేట్లోకి తీసిన తర్వాత వీటిని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి బాగా చల్లారాయి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దవైతే ఒక్కొక్కటి 6 ముక్కలుగా కట్ చేసుకోండి. కొంచెం మీడియం సైజు అయితే ఒక్కొక్కటి 4 ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నవైతే ఒక్కొక్కటి 2 ముక్కలుగానే కట్ చేసుకోండి. ఎందుకంటే చిన్న ముక్కలైతే కర్రీలో సరిగ్గా ముక్కలు కనిపించవండి, మరి పెద్దవైతే ఉప్పు కారం పట్టవు. కాబట్టి ముక్కలన్నీ మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో 1 ఇంచి దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, తర్వాత ఒక అర స్పూన్ పసుపు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, ఒక పావు స్పూన్ ఉప్పు, కొంచెం కరివేపాకు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు ఎంచుకోవాలి. మరీ ఎక్కువగా కూడా వేగిపోకూడదండి, కాస్త మెత్తబడితే చాలు. ఉల్లిపాయ ముక్కలు బాగా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఫ్రై కొంచెం గ్రేవీగా వస్తుంది, అన్నంలో కలుపుకొని తినొచ్చు. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా మగ్గిపోయాయి. ఇలా వేగితే చాలన్నమాట, మరీ ఎక్కువ కూడా వేగనవసరం లేదు. ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకొని ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం చూడండి, ఈ మష్రూమ్స్ ముక్కలు వేసి ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని జస్ట్ ఒక అర నిమిషం వేయించుకోవాలి. ఇలా ఒక అర నిమిషం వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడైనా వేసి వేయించుకోవచ్చు, లేదా మనం ఉల్లిపాయలు వేయించుకుంటాం చూడండి, అప్పుడైనా వేసైనా వేయించుకోవచ్చండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో 1.5 స్పూన్ కారం వేసుకోండి. ఈ ఫ్రై కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, కాబట్టి 1.5 స్పూన్ వేసాను. మీరు కారం తక్కువ తినేట్టుగా ఉంటే ఒక స్పూన్ అయినా వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక పావు స్పూను మిరియాల పొడి. ఇలాంటి మిషన్ మీ దగ్గర ఉంటే ఇలాగైనా వేసుకోండి, లేదా దంచైనా వేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక 3 పచ్చిమిరకాయలని ఇలా చీలికలుగా చేసి వేసి ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఫ్రైలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగడానికి పెద్ద టైం పట్టదండి, ఒక 2-3 నిమిషాలకే వేగిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, 3 నిమిషాలకి ఫ్రై బాగా వేగిపోయింది. ఇందులో నుంచి ఆయిల్ కూడా సపరేట్ అయ్యింది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకోండి. దాని ఫ్లేవర్ ఈ ఫ్రైకి పట్టి ఫ్రై మంచి Taste ఉంటుంది అనమాట. ఇలా కొత్తిమీర వేసి ఈ ఫ్రైలో కలిసి అలాగా మొత్తం కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, మష్రూమ్స్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇప్పుడు కార్తీక మాసం కదా, చాలామంది చికెన్ మటన్ తినరండి. అలాంటి వాళ్ళు ఈ మసాలా పెట్టి ఈ మష్రూమ్ ఫ్రై చేసి కన్నా మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే చికెన్ మటన్ అని అడగరండి, ఈ ఫ్రై చేయమంటారు, అంత బాగుంటుంది. ఇది పప్పు అన్నం, రసం అన్నం, పచ్చడి అన్నం ఎందులోకైనా నంచుకో తినడానికి చాలా బాగుంటుందండి. అలా అన్నం లేక కాదు, చపాతీ రోటీలకు కూడా తినొచ్చు. కాబట్టి ఈ ఫ్రై మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా మసాలా పెట్టి మష్రూమ్స్ ఫ్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.